హాయ్ గాయ్స్, సమ్మర్ అంటే మ్యాంగోస్, మ్యాంగోస్ అంటే సమ్మర్. సో సమ్మర్ అంతా కూడా మ్యాంగోస్ చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా, ఎందుకంటే సీజనల్ ఫ్రూట్ కాబట్టి. సమ్మర్ అయిపోతే మనకి మ్యాంగో దొరకడం కష్టం కాబట్టి. సో మ్యాంగోస్తో చాలా వెరైటీస్ చేసుకుంటారు చాలామంది. నేనైతే మా హస్బెండ్కి ఇష్టమైన mangolassi చేసేస్తున్నాను. సో మీరు కూడా చూసేయండి నేను mangolassi ఎలా చేస్తున్నానో. సో ముందుగా చక్కగా ఫ్రెష్ మ్యాంగో అనమాట. ఇది మాకు తోట నుంచి వచ్చినాయి మ్యాంగోస్, చాలా బాగున్నాయి. సో నేను చక్కగా కోసేసుకుంటున్నాను, చూసారు కదా, స్లైసెస్గా కోసుకుంటున్నాను, పీసెస్ పీసెస్గా. ఇప్పుడు నేను అవన్నీ కూడా జార్లో వేసేసుకుంటున్నాను, మిక్సీ జార్లో. సో ఎంతమందికి ఇష్టం mangolassi అంటే కమెంట్ చేసేయండి. సో మ్యాంగో లస్సీకి పెరుగు కూడా అవసరం కదా, లస్సీ అంటేనే పెరుగు మనకి కావాల్సింది. సో పెరుగును కూడా కొంచెం యాడ్ చేసుకొని కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకున్నాను. నేను టూ మచ్ ఎక్కువ షుగర్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మ్యాంగో స్వీట్గానే ఉంటుంది కాబట్టి తక్కువే షుగర్ వేసుకోండి. సో నేనైతే మిక్సీ చేసేస్తున్నాను. అక్కడి నుంచి చూసారా పక్కన వాడికి మ్యాంగో అంటే మహా ఇష్టం. మేము మ్యాంగోస్ తింటే వాడు షేర్కి వస్తుంటాడు, మ్యాంగో కావాలి మ్యాంగో కావాలని, అంత ఇష్టం అనమాట. ఏ ఫ్రూట్ అయినా తినేస్తాడు వాడు మాతో పాటు. సో లస్సీ అయితే ప్రిపేర్ అయిపోయింది, చూసారు కదా, చాలా ఈజీ అండ్ టేస్టీ టేస్టీగా ఉంటుంది లస్సీ. సో అస్తమానం ఓన్లీ మ్యాంగోస్ కాకుండా ఇలా కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. సో నేనైతే టేస్ట్ చేసేస్తాను. చక్కగా క్లైమేట్ అయితే చల్లగా ఉంది. ఈ చల్లని వాతావరణంలో mangolassi కూడా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.